జూన్ 8, 25 ఆదివారం నుంచి జూన్ 14, 25 శనివారం వరకు మిధున రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో మిధున రాశి వారికి గ్రహగతుల ఆధారంగా మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో బుధగురుల యొక్క సంచారం, తృతీయంలో కుజకేతుల యొక్క సంచారం, అష్టమంలో చంద్రుడి యొక్క సంచారం, భాగ్యస్థితిలో రాహు యొక్క సంచారం, దశమ స్థితిలో శనైశ్వరుడు, ఏకాదశంలో శుక్రుడు, ద్వాదశంలో రవి యొక్క సంచారం. ఇక మిధున రాశి వారికి ఈ వారంలో కాస్త మధ్యమైనటువంటి ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే మధ్యమైన ఫలితాలంటే ఒక విధంగా పూర్తిగా నష్టం అయితే ఏమీ కలగదు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శ్రమపరంగా కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఆర్థిక పరంగా ఏం పెరుగుతుంది అంటే ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. రుణ బాధల రీత్యా కొన్ని కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక జన్మరాశిలో బుధగురుల సంచారం వృత్తి వ్యాపారాల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. వారం ప్రారంభంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. దశమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల చేయవలసినటువంటి పనులలో కొంత నిర్లక్ష్యం, అనిశ్చిత వాతావరణం, ఆలస్యం, ఒత్తిడి భారం, ప్రతి పనిలో కాస్త ప్రతిబంధకాలు అంటే ఆటంకాలు ఎక్కువగా ఏర్పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి తృతీయంలో కుజకేతులు సంచారం వల్ల ప్రతి పనిలో మాటతో పాటు మన నమ్మకం, మనం ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవటం, మన మీద అవతలేపు వాళ్ళకి ఒక పరిపూర్ణ విశ్వాసాన్ని మనం ఇవ్వగలిగేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసుకుంటే మిధున రాశి వారికి ప్రతి పనిలో విజయాలు సొంతం చేసుకోవచ్చు. అలాగే లాభస్థిత శుక్రుని సంచారం వల్ల కూడా అనవసరమైన ఖర్చును తగ్గించండి. లగ్జరీ వస్తువులు, విలాసవంతమైనటువంటి వ్యవహారాల విషయాల్లో ఖర్చులు పెరుగుతాయి. ధన రుణ సమస్యల రీత్యా అనవసరమైన కమిట్మెంట్స్ వల్ల మానసికంగా ఒత్తిడి పెంచుకోవటం తగ్గించండి. మరి భాగ్యస్థిత రాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, విపరీతమైనటువంటి అలసట, శ్రమ, ఒత్తిడి భారం పెరగటం, అలాగే real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కూడా ఫైనాన్షియల్ మరి అలాగే ఆర్థికపరమైన సంబంధాలు బలహీనపడటం, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొంత నిరాశ, నిస్పృహ, కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అందుకని వారాంతంలో కలిగేటువంటి ఒత్తిడి రీత్యా ఉపశమనాన్ని పొందడం కోసం పరిహారం చేయండి. దైవిక బలాన్ని పెంచుకోవటం వల్ల మిధున రాశి వారికి ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల మన ప్రణాళికతో కూడుకుని చక్కటి ఒక మంచి ప్రణాళికతో ప్రతి పనిలో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విద్యా విషయాలలో తెల్లవారుజాములే చదువుకోవటం, ఫోకస్ పెంచుకోవటం, దైవిక బలాన్ని పెంచుకోవటం వల్ల విద్యార్థులు విజయాలు సాధించుకుంటారు. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు సానుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక ద్వాదశ రవి యొక్క సంచారం ఈ వారాంతంలో జన్మ రవి యొక్క ప్రభావం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. అనవసరమైనటువంటి ప్రలోభాలకు గురవటం, అనవసర ఆలోచన వల్ల చేయదగినటువంటి వ్యవహారాన్ని, చేయదగినటువంటి పనులను కొంత ఆలస్యం చేయటం వల్ల ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక మిధున రాశి వారు ఈ వారంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో తృతీయ కుజకేతువులు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు యొక్క సంచారం. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్త ఆరాధన, మన్యుసూక్తంతో చక్కగా తమలపాకులతో విశేషంగా అర్చన చేసుకోవటం, ఆంజనేయ స్వామివారి ప్రదక్షిణ చేసుకోవటం, ఈ వారంలో మంగళవారం, శనివారం విశేషమైనటువంటి ఆరాధన వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలాగే లలితా సహస్రనామ పారాయణ సోమవారం రోజు విశేషంగా పరమేశ్వరుడికి ఒక దీపాన్ని పెట్టి ఆలయంలో, శివాలయంలో పరమేశ్వరుడికి ప్రదక్షిణాలు చేయటం, రుద్రాభిషేకం వల్ల అన్ని విషయాల్లో అత్యంత శుభప్రదమైన ఫలితాలను పొందుతారు మిధున రాశి వారు. చక్కగా ఈ వారాంతంలో ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకాలు చదువుకోండి. మిధున రాశి వారు ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.